ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతి దినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానము చేద్దాం. గుడ్నెస్ ఆఫ్ గాడ్ అనే థీమ్ ప్రకారం ఈరోజు ఉదయకాలము God will give good things, దేవుడు మంచి వరాలు ఇచ్చువాడు అనే అంశాన్ని మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్నప్పుడు మనము శ్రద్ధగా విని దేవుడు ద్వారా మనము ఆశీర్వదింపబడ్డానికి సిద్ధపడదాం. దీని కొరకు నేను తీసుకున్న దేవుని వాక్య భాగము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడు నుంచి పదకొండు వరకు మీ మధ్యన చదివి దేవుని వాక్యాన్ని ముగించడానికి సిద్ధపడుతూ ఉన్నాను. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన రొట్టె అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపనడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులు నియ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులు నిచ్చును. అద్భుతంగా ఈ మాట దేవుడు ఉదయకాలం మన మధ్యన నిర్వర్తించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. మనుషులు తమ పిల్లలకు మంచి ఇస్తే పరలోకపు తండ్రి ఇంకా ఎక్కువ మంచి ఇస్తాడు అనే వాక్యాన్ని మీ మధ్యన చెబుతూ సిద్ధపడుతూ ఉన్నాను. దేవుని చిత్తానికి అనుగుణంగా అడిగితే ఆయన మంచిగా మనకి ఇస్తాడు. స్వార్థ ప్రయోజనాలు కాదు, దేవునికి యోగ్యమైన మంచిని మనం అడగాలి. ఫలితం ఏంటో తెలుసా? ఆశీర్వాదాలు సరైన సమయంలో లభిస్తాయి. అందుకనే హన్నా సంవత్సరాల తరబడి ప్రార్థించి చివరకు సమూయేలు అనే మంచి వరం పొందింది. మరి మన జీవితాల్లో దేవుడు మంచి వరాలు ఇస్తున్నప్పుడు మనం తీసుకోవడానికి సిద్ధపడదామా? దీని కొరకు ఏడు అంశాలు మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతున్నాను. మొదటిది, దేవుడు మంచి వరాలు ఇచ్చే తండ్రి. స్వభావ రీత్యా ఆయన మంచివాడు. అందుకే మత్తయి ఏడు ఎనిమిది నుంచి పదకొండు వరకు మనం చదువుకున్నాం. దేవుని మంచి స్వభావంపై అనుమానం కాకుండా విశ్వాసంతో మనం అడగాలి. దేవుని మంచితనం గుర్తొచ్చి మన లోపల భయం తొలగిపోతుంది. అందుకే అబ్రహాము ఇస్సాకు అనే మంచి దానం దేవుడిచ్చాడు. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం చదివితే మనకు గొప్ప ఆ విషయం అర్థమవుతూ ఉంది. రెండవది, మనం అడిగిన దానికంటే మెరుగైనది ఆయన మనకి ఇవ్వడానికి సిద్ధపడి ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడు ఇరవైలో ఆయన మనము ఆలోచించిన దానికంటే ఎక్కువగా మనకి చెయ్యగలడు అనే వాక్యాన్ని మనకి చూపిస్తూ ఉన్నాడు. మన అభిలాషలు చిన్నవి, కానీ దేవుని యోచనలు పెద్దవి. విశ్వాసంతో మాత్రమే మనము అడగాలి. అపేక్షించిన ఆశీర్వాదాలు మన జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. అందుకే ఉదాహరణగా సొలొమోను జ్ఞానాన్ని అడిగినప్పుడు దేవుడు జ్ఞానంతో పాటు సంపద, గౌరవం అన్నీ ఇచ్చాడు. ఒకటవ రాజుల గ్రంథము మూడు పది పదకొండు పన్నెండు పదమూడు వచనాలు చదివితే ఈ మాటలు మనకి కనిపిస్తూ ఉంటాయి. మూడవది, దేవుడు సరైన సమయానికి మంచి వరాలు మనకి ఇస్తాడు. సంకీర్తన డెబ్బై ఐదు రెండులో ఉన్న మాట, సమయమును తీర్పు తీర్చుటకు ఆయన సిద్ధహస్తుడిగా ఉన్నాడు. వెంటనే రాకపోయినా దేవుని సమయాన్ని మనం నమ్మాలి. అందుకనే త్వరపడే మనసుకు శాంతి లభించదు. వెయిట్ చేసి దేవుడిచ్చే జవాబు కొరకు వేచి ఉన్నప్పుడు సరైన సమయానికి ఆయన మనకు శాంతిని ఇస్తాడు. ఉదాహరణకి హన్నా జీవితమే మనకు తెలుసు. నాలుగవది, దేవుడు తన ఆవశ్యతను మొదట తీర్చుతాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు పంతొమ్మిది ప్రకారం మీ అవసరాలన్నింటినీ ఆయన నెరవేర్చును. మన అవసరాలు దేవునికి తెలిసినవే, ఆందోళన కాదండి. ప్రార్థన చెయ్యాలి మనం. మనకి ఏ అవసరమైనా, ఏది కావాలన్నా దేవుని సన్నిధిలో మనం ప్రార్థన ద్వారా పొందాలి. జీవితంలో అవసరాలు అద్భుత రీతిగా నెరవేరడానికి కారణం ఏమిటంటే ప్రార్థనే. అరణ్యంలో మన్నా నీరు అవసరం ఇచ్చిన ప్రతిసారి దేవుడు వారికి ఇస్తూనే ఉన్నాడు. నిర్గమకాండం పదహారవ అధ్యాయంలో ఈ మాట మనం చూస్తున్నాం. మన మంచికే దేవుడు కొన్నిసార్లు కాదు అంటాడు కూడా, దాన్ని కూడా మనం స్వీకరించాలి. ఐదవది, యాకోబు గ్రంథం నాలుగు మూడులో ఉన్న మాట, మన ఆశయాల వల్ల అడిగితే ఇవ్వడు. మనమేదో లోపల నిస్వార్థముతో మనం అడిగితే దేవుడు మనకి ఇవ్వడు, కాదు అని కూడా అంటాడు దేవుడు. మన కోరికలు దేవుని చిత్తానికి సరిపోతాయో లేదో మనం పరిశీలించుకోవాలి. ఫలితం ఏమిటో తెలుసా? తప్పుడు మార్గాల వైపు వెళ్లకుండా రక్షణ మనకి లభిస్తుంది. అందుకనే దేవుడు బిలాము దేవుడు అనుమతించిన మార్గంలో వెళ్లకుండా అడ్డుకున్నాడు. సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయంలో ఈ మాటలు మనం చదువుతూ ఉన్నాం. ఆరవదిగా, దేవుడు ఆత్మీయ వరాలు అధికంగా ఇస్తాడు. యాకోబు ఒకటి పదిహేడు ప్రకారం సర్వ మంచి దానము పైనుండి వస్తుంది. దేవుడు చేయవలసిన ప్రతి ఒక్కటి మనకి దేవుడు ఇవ్వడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ఆధ్యాత్మికంగా వృద్ధి, జ్ఞానం, శాంతి కోసం ఎక్కువగా దేవుణ్ణి మనం అడగాలి. మన హృదయం మన జీవితం లోపల నుంచే మారడం మొదలు పెడుతుంది. ఉదాహరణకు అపోస్తులు పరిశుద్ధాత్మ వరం వచ్చినప్పుడు వారి జీవితాలు మారిపోయింది. అపోస్తల కార్యాలు రెండవ అధ్యాయంలో ఈ మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఏడవది, దేవుడు ఇస్తే అది సంపూర్ణ ఆశీర్వాదం. పశ్చాత్తాపం లేకుండా అది దేవుడి దగ్గర నుంచి మనం పొందలేం. ప్రియమైన వారారా, సామెతలు పది ఇరవై రెండు ప్రకారం యెహోవా ఆశీర్వాదం ధనవంతుని చేస్తుంది. యెహోవా ఆశీర్వాదం మనం వృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. యెహోవా ఆశీర్వాదం ఎల్లప్పటికీ మన తరతరాలుగా దేవుడు మనల్ని దీవించడానికి కారణమవుతుంది. దేవుని వరాలు శాంతి, రక్షణ, ఆనందంతో మనకు వస్తాయి. ఫలితం ఏమిటో తెలుసా? మనం పొందిన ఈ వరాలు మనకు హాని కాకుండా ఎదుగుదలకు ఎంతో దోహదం చేస్తూ ఉంటాయి. అందుకే యోసేపు బానిసము నుండి ఈజిప్టు ప్రధాని అయ్యిన ఆ విషయం మనం చూస్తే ఆహా, ఏమి ఆశీర్వాదం అనుకుంటాం. ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయంలో ఈ మాటలు మనకు కనబడుతున్నాయి. ప్రియమైన వాళ్ళారా, దేవుడు మంచి వరాలు ఇచ్చువాడు. దేవుడు మంచి దానం చేసేవాడు. మనకు అవసరమైనది ఎప్పుడు కావాలో ఆయనకి తెలుసు. ఆయన సరైన సమయంలో మనకి ఇవ్వడానికి సిద్ధపడి ఉన్నాడు. విశ్వాసంతో, కృతజ్ఞతతో ఆయన చిత్తానికి అనుకువగా అడిగితే ఆయన మంచి వరాలు తప్పకుండా మనకి ఇవ్వడానికి సిద్ధహస్తుడిగా ఉన్నాడు. అట్టి రీతిగా మనం పొందులాగున దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.